Hi friends, welcome back to my channel. ప్రతిరోజు కార్తీక దీపం సీరియల్ టీవీలో కన్నా ముందుగా చూడడానికి వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. ఇక సీరియల్కి వెళ్తే కార్తీక దీపం సీరియల్లో హాస్పిటల్లో డాక్టర్ ఇచ్చిన రిపోర్ట్స్ ద్వారా అసలు వెలుగులోకి వచ్చిన నిజాలను చూసి జ్యోత్స్న కుప్ప కూలిపోతుంది. ఇక తన బండారం అంతా బయటపడిందని జ్యోత్స్న ఒక షాకింగ్ నిర్ణయం అయితే తీసుకుంటుంది. మరి ఏం జరగబోతుంది, అసలు సీరియల్లో ఎలాంటి విషయాలు బయటకు రాబోతున్నాయి? మరి అన్ని నిజాలు బయటపడిన తర్వాత సుమిత్ర దశరథుల కన్న కూతురు జ్యోత్స్న కాదు అని తెలిసిన తర్వాత అసలు శివనారాయణ ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నాడు, మరి సుమిత్రని ఏ విధంగా కాపాడుకోబోతున్నాడు అనేది తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని ఇప్పటి వరకు లైక్ చేయని వాళ్ళు ఇప్పుడే లైక్ చేసేయండి. ఇక సీరియల్లోకి వెళ్తే కార్తీక దీపం సీరియల్లో అసలు కార్తిక్ దీప ఇద్దరు కలిసి సుమిత్రని ఏ విధంగా కాపాడుకోవాలని చాలా తాపత్రయపడుతూ ఉంటారు. అలాగే అసలు నిజం చెప్పేయాలి బావా, లేదంటే అమ్మను కాపాడుకోవడం రోజు రోజుకి కష్టమైపోతుంది, ఇంకా మనం నిజం దాచి తప్పు చేస్తున్నామేమో అనిపిస్తుంది బావా అంటూ దీప అయితే కార్తిక్తో మాట్లాడుతూ ఉంటుంది. ఒక్క రోజు నువ్వు ఓపిక పడితే ఇక అన్ని విషయాలు బయట పడిపోతాయి మరదలా, ఈ రోజే జ్యోత్స్నకి ఇంట్లో ఆఖరి రోజు కాబోతుందని నాకు అనిపిస్తుంది అనగానే, లేదు బావా జ్యోత్స్న ఏదో ఒకటి చేసి ఆ రిపోర్ట్స్ మార్చినా మార్చేస్తుంది బావా అనగానే, రిపోర్ట్స్ మార్చి ఏం చేస్తుంది, అసలు వారసురాలు తను అని అసలు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ కోసం తను టెస్ట్లకి శాంపిల్స్ అయితే ఇచ్చింది, కానీ ట్రీట్మెంట్కి తనే కదా కోఆపరేట్ చేయాలి, అప్పుడైనా నిజం తెలుస్తుంది కదా అనగానే, అది నిజమే బావా, కానీ ఎలా నాకైతే ఏమీ అర్థం కావట్లేదు, మనము ఇంకా జ్యోత్స్న గురించి ఆలోచిస్తూ అమ్మ ప్రాణాల్ని రిస్క్లో పెడుతున్నామేమో అనిపిస్తుంది బావా అనగానే, నువ్వేం కంగారు పడకు మరదలా, అత్త ప్రాణాలకి నా ప్రాణాలని అడ్డేస్తాను, అత్త ప్రాణాలకి నువ్వు అస్సలు కంగారు పడకు, నువ్వు కంగారు పడాల్సిన అవసరం కూడా లేదు, నువ్వు ఏది ఆలోచించకుండా అసలు అలా ఉండిపో, నేను చూసుకుంటాను కదా, ఏది జరగాలో అది జరుగుతుంది, నువ్వు కంగారు పడకు అంటూ దీపక్ అయితే ధైర్యం చెప్తాడు. ఇంతకీ దాసు బాబా ఏమైనట్టు బావా, అసలు ఇంట్లోకి వచ్చాడని పారిజాతం గారు అంటున్నారు, అంటే ఇంట్లోకి వచ్చిన మనిషి మరి ఏమైపోతాడు కనిపించకుండా అనగానే, నాకు అర్థమైంది మరదలా, సీసీటీవీ ఫుటేజ్ నేను చెక్ చేశాను కదా, ఆ సీసీటీవీ ఫుటేజ్లో దాసు మావయ్యని ఎవరో కిడ్నాప్ చేశారు, దాసు మావయ్యని కిడ్నాప్ చేయాల్సిన అవసరం ఎవరికి ఉంటుంది, ఒక్క జ్యోత్స్నకి తప్ప. నాకు తెలిసి ఆ రోజు కూడా జ్యోత్స్నని కలవడానికి అంటే ఆ ఇంట్లో వాళ్ళందరినీ కలిసి అసలు నిజం చెప్పడానికి బా దాసు మామయ్య వచ్చాడు, కానీ ఆ రోజు కూడా జ్యోత్స్న ఇలాగే ఇలా ఆ గ్రౌండ్లో నిల్చుంది, తను నేను వచ్చేసరికి టెన్షన్ పడుతూ కనిపించింది, నాకు అప్పుడే అనుమానం వచ్చింది, కానీ దాసు మామయ్య ఇక్కడికి రాలేదు అని నేను చాలా లైట్ తీసుకున్నాను, కానీ ఆ రోజే దాసు మామయ్యని జ్యోత్స్న కిడ్నాప్ చేసింది అని అనిపిస్తుంది. అంటే దాసు మామయ్యని జ్యోత్స్న కిడ్నాప్ చేసింది అనడానికి ఒక two days back C C T V footage చూస్తే మనకంతా క్లియర్గా అర్థమైపోతుంది అంటూ సీసీటీవీ ఫుటేజ్ అయితే చూస్తాడు. ఆ తర్వాత అక్కడ జ్యోత్స్న మొత్తం కూడా అది జ్యోత్స్న కార్తీక్ వచ్చే ముందే రౌడీలతో దాసుని కిడ్నాప్ చేయించడం అంతా కూడా ఆ సీసీటీవీ ఫుటేజ్లో రికార్డ్ అయి ఉంటుంది. అయితే ఆ విషయాలన్నీ ఇంట్లో వాళ్ళందరికీ బయట పెట్టాలి అనుకుంటుంది. కానీ ఇప్పుడు ఆ విషయాల్ని బయట పెట్టడం వల్ల దాసు ప్రాణాలకు ఏదైనా ప్రమాదం ఉంటుందేమో అని చెప్పేసి తనైతే చాలా టెన్షన్ పడతాడు కార్తీక్. అయితే ఎలాగైనా దాసు మామయ్యని కాపాడాలి, జ్యోత్స్న బారి నుంచి దాసు మామయ్యని కాపాడాలి. ఒకవేళ ఆ డిఎన్ఏ రిపోర్ట్స్ మ్యాచ్ అయ్యాయి అని అనుకుంటే పర్వాలేదు, కా మ్యాచ్ అయ్యేలా ఒకవేళ చూసినా కూడా ట్రీట్మెంట్కి కష్టం అవుతుంది. కానీ ఏం చేయాలో అసలు ఆ రిపోర్ట్స్ మ్యాచ్ అవ్వవు. హండ్రెడ్ పర్సెంట్ ఆ రిపోర్ట్స్ అయితే మ్యాచ్ అయ్యే అవకాశమే లేదు. ఒకవేళ జ్యోత్స్న ఏదైనా పొరపాట్లు చేసి ఆ రిపోర్ట్స్ మ్యాచ్ అయ్యేలా చేసింది అనుకున్నా కూడా ట్రీట్మెంట్కి అయితే తను ఖచ్చితంగా ఒప్పుకోవాల్సిందే అనగానే నాకేమో కంగారుగా ఉంది బావ, ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు అంటూ అనగానే ఇక తర్వాత రిపోర్ట్స్ గురించి వీళ్ళేంటి కార్తిక్ దీప ఇంతగా టెన్షన్ పడుతున్నారు, రిపోర్ట్స్ గురించి ఆలోచిస్తున్నారు, జ్యోత్స్న గురించి మాట్లాడుతున్నారు, ఏదో నిజం దాస్తున్నారని అనిపిస్తుంది అంటూ కార్తిక్ దగ్గరికి వస్తాడు శివనారాయణ. ఏంట్రా కార్తిక్ అసలు ఏం జరుగుతుంది, అసలు కార్తిక్ దాసుని ఎవరు కిడ్నాప్ చేస్తుంటారు, దాసుని కిడ్నాప్ చేయాల్సిన అవసరం ఎవరికి ఉంది, దాసు మన ఇంటికి వచ్చినప్పుడు దాసు అక్కడ పడిపోతే దాసుని కిడ్నాప్ చేసి మరీ తీసుకెళ్లాల్సిన అవసరం ఎవరికి ఉందంటావు అనగానే అది తాత అది అంటూ అనగానే అయితే అసలు కిడ్నాప్ చేయాల్సిన అవసరం ఎవరికి ఉంది అంటూ శివనారాయణ ఆలోచిస్తూ కార్తిక్ని అడుగుతూ ఉంటాడు. నువ్వు నా దగ్గర ఏదైనా దాస్తున్నావా కార్తిక్, నాతో ఏదైనా చెప్పాలనుకుంటున్నావా, అసలు ఏం జరుగుతుంది ఈ ఇంట్లో? జ్యోత్స్న కూడా ప్ర ప్రతి క్షణం కొత్తగా ప్రవర్తిస్తుంది, తను ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తుందో తనకే అర్థం కావట్లేదు. అసలు కన్న తల్లి మీద చూపించాల్సిన ప్రేమ తను అస్సలు చూపించట్లేదు. అసలు తన తల్లిని కాపాడుకునే అవకాశం వచ్చిందన్న సంతోషం తనలో ఏ మాత్రం లేదు. అసలు దీపను చూస్తుంటే నాకు అనుమానంగా ఉంది, అసలు కూతురు దీప లేక జ్యోత్స్న అన్న అనుమానం కూడా నాకు వస్తుంది. అసలు జ్యోత్స్నని కన్న కూతురు, జ్యోత్స్న కన్న కూతురు అయింది కానీ అసలు సుమిత్రను కాపాడుకునే ప్రయత్నం ఏది చేయట్లేదు. సుమిత్ర తిన్నదా లేదా అన్న విషయం కూడా పట్టించుకోవట్లేదు. అమ్మ దీప, నువ్వే మీ నువ్వు కన్న తల్లిలాగా భావిస్తున్నావని నేను నీకు ఒక బాధ్యత అప్పచెప్తున్నాను. నువ్వు సుమిత్రని జాగ్రత్తగా కాపాడుకోవాలి, జాగ్రత్తగా చూసుకోవాలి, తనకి వేలకు భోజనం పెట్టాలి అంటూ అనగానే అమ్మ బాధ్యత నా నాది నాది తాతయ్య గారు అనగానే నిజంగా నిన్ను చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉందమ్మా, కానీ కార్తిక్ నువ్వు ఏదో దాస్తున్నారని అయితే నాకు అనిపిస్తుంది. జ్యోత్స్న విషయంలో మీకు ఏదో నిజం తెలిసిందని అనిపిస్తుంది, కానీ ఆ నిజాన్ని మీరు బయట పెట్టట్లేదు. ఎందుకు బయట పెట్టట్లేదు అన్న విషయం నేను త్వరలోనే కనుక్కుంటాను. మీరు మీ అంతటా మీరు నిజం చెప్పారని అర్థమైంది. నాకు నిజం తెలుసుకునే రోజు దగ్గరకు వచ్చిందని కూడా అర్థమైంది. మీకు తెలియని విషయం ఏంటంటే మీరు చెప్పకపోయినంత మాత్రాన ఆ నిజం దాగదు, నిజం ఎన్నో రోజులు ఆగదు దాగదు అన్న విషయం మీకు తెలియాలి అని చెప్పేసి శివనారాయణ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత డాక్టర్ని కలవడానికి అసలు ఏమైంది అసలు, ఇంకా రిపోర్ట్స్ రాకపోవడానికి కారణం ఏంటి అనేది తెలుసుకుందామని చెప్పేసి శివనారాయణ అయితే హాస్పిటల్కి వెళ్తాడు. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత రిపోర్ట్స్ తీసుకురమ్మని నర్స్కి చెప్తాడు. అయితే నర్స్ అసలు విషయం డాక్టర్ మాట్లాడిన తర్వాత డాక్టర్తో పాటు నర్స్ అసలు శివనారాయణ డాక్టర్తో మాట్లాడిన తర్వాత గుండె పగిలే నిజాలను అయితే తెలుసుకుంటాడు. శివనారాయణ గారు, నేను మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నాను అని చెప్పేసి శివనారాయణకు కాల్ చేసిన తర్వాత శివనారాయణ హాస్పిటల్కి వెళ్తాడు. హాస్పిటల్లో డాక్టర్ని కలుస్తాడు. ఏంటి ఏంటి మేడం, ఏదో నిజం చెప్పాలన్నారు, అసలు ఏం జరిగింది అనగానే, నేను చెప్పే నిజం తెలిసి మీరు తట్టుకోగలరు లేదో నాకు తెలియదు, కానీ కార్తిక్కి ఫోన్ చేస్తుంటే అసలు ఫోన్ రీచ్ అవ్వట్లేదు, అందుకోసం నేను మీకు కాల్ చేసి మిమ్మల్ని వెంటనే ఈ హాస్పిటల్కి రమ్మని చెప్పాను అనగానే, ఏంటమ్మా ఏమైంది, కొంపదీసి నా కోడలికి ఏదైనా ప్రమాదమా, ఆ ట్రీట్మెంట్కి నా కోడలికి సెట్ అవ్వదా, అసలు ఏం చేయాలి, ఎంత ఖర్చైనా పర్వాలేదు, ఫారెన్ నుంచైనా డాక్టర్లను పిలిపించండి, ఏదో ఒకటి చేసి నా కోడల్ని బతికించండి, నా ఇంటికి శాపంలాగా ఏది ఉండకూడదు, నా కోడలు నా కూతురులాగా, నాకు కోడలు ఒకటి కూతురు ఒకటి కాదమ్మా, ఎవరైనా ఒకటే, వాళ్ళు ఇద్దరు సంతోషంగా నిండు నూరేళ్ళు పిల్ల పాపలతో సంతోషంగా ఉండాలనేదే నా కోరిక, నేను బ్రతుకుండగా నా నా ముందు ఎవరు ఎవరికి ఏమీ కాకూడదు అంటూ శివనారాయణ బాధపడుతూ ఉంటాడు. మీరు బాధపడకండి శివనారాయణ గారు, నేను మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నాను, కానీ మీరు గుండె ధైర్యం చేసుకొని వినాలి అనగానే, ఏమైందమ్మా నువ్వు అలా చెప్తుంటేనే నా గుండెల్లో వణుకు పుడుతుంది అనగానే, మీరు అలా ఉంటే నేను అసలు నిజం చెప్పలేను శివనారాయణ గారు అంటూ అనగానే, అసలు ఏం జరిగిందో చెప్పమ్మా అంటూ అడుగుతాడు శివనారాయణ డాక్టర్ని. అయితే నేను చెప్పే నిజం విని మీరు తట్టుకోవాలి, అసలు ఇన్నాళ్ళు ఆవిడ సుమిత్ర గారికి ట్రీట్మెంట్ చేయడానికి, ఆపరేషన్ చేయడానికి తన కన్న కూతురే మార్గమని మనం అనుకున్నాం, తన కన్న కూతురికి అన్ని టెస్టులు మ్యాచ్ అవ్వాలి అనుకున్నాం, కానీ ఇక్కడ ఈ టెస్టులు చేసిన తర్వాత అనుకోకుండా ఒక నిజం బయటపడింది అనగానే, ఏంటి ఏంటా నిజం అంటూ శివనారాయణ కంగారుగా అడుగుతూ ఉంటాడు. ఆ సుమిత్ర గారి డిఎన్ఏ రిపోర్ట్స్ ఇంకా జ్యోత్స్న సుమిత్ర గారి D N A reports Jyotsna D N A reports అస్సలు మ్యాచ్ అవ్వట్లేదు, అసలు జ్యోత్స్న సుమిత్ర కన్న కూతురు కాదని ఇందులో తేలిపోయింది అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శివనారాయణ. ఏం మాట్లాడుతున్నారు డాక్టర్, అసలు నా మనవరాలు సుమిత్ర కూతురు కాకపోవడం ఏంటి, అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు, నాకేం అర్థం కావట్లేదు అనగానే, కావాలంటే మీరే ఈ రిపోర్ట్స్ చూడండి అంటూ ఆ రిపోర్ట్స్ అయితే శివనారాయణకు చూపిస్తుంది. ఇక నర్స్ కూడా అవును ఈ దీని గురించి మీరు ఒకసారి ఇంట్లోనే కనుక్కోండి, ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది, ఈ రిపోర్ట్స్ మాత్రం అసలు మారిపోయే అవకాశం లేదు అంటూ నర్స్ కూడా డాక్టర్తో డాక్టర్తో ఇంకా శివనారాయణతో చెప్తుంది. అయితే కార్తిక్ని వెంటనే కలవాలని అనుకుంటాడు శివనారాయణ. వెంటనే కార్తిక్ని హాస్పిటల్కి పిలిపించి, ఏం జరుగుతుంది కార్తిక్, అసలు ఏం మాట్లాడుతున్నారు, మీకు తెలిసి తెలియకుండా ఏది జరగదని నాకు అనిపిస్తుంది. అసలు రిపోర్ట్స్ మ్యాచ్ అవ్వకపోవడం ఏంటి, జ్యోత్స్న సుమిత్ర కూతురు కాకపోవడం ఏంటి, అసలు ఏం జరుగుతుంది కార్తిక్, ఈ విషయంలో మీకు ఏదో తెలుసని నాకు అనిపిస్తుంది. ఇంతకు ముందు మీరు అంత టెన్షన్ పడుతుంటేనే నాకు అంత అర్థమైంది, అసలు ఏం జరిగిందో చెప్పు కార్తిక్ అనగానే ఇక మొత్తం కూడా పూసగుచ్చినట్టు అన్ని వివరాలు చెప్పేస్తాడు. అసలు వారసురాలు దీప అని, దీపకు ఆ సుమిత్ర డిఎన్ఏ టెస్ట్కి రిపోర్ట్స్కి మ్యాచ్ అవుతుంది అని చెప్పేస్తాడు కార్తిక్. అయితే ఏం మాట్లాడుతున్నావు, అసలు దీప వారసురాలు అవ్వడం ఏంటి, అసలు ఏంటి నాకేం అర్థం కావట్లేదు అనగానే పారు చేసిన మోసానికి దీప బలైపోయింది. జ్యోత్స్నని, అదే దాసు మామయ్య కొడుకైన కూతురైన జ్యోత్స్నని ఇంటి వారసురాలుగా చూపించాలని పారు ఇదంతా చేసింది. పారు చేసిన మోసానికి దీప బలైపోయింది, అనాథగా మిగిలాల్సి వచ్చింది అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే ఇన్నాళ్ళు దీప సుమిత్ర మీద ప్రేమ చూపిస్తుండడం అంతా అనగానే కన్న కూతురు కాబట్టి అంత ప్రేమ చూపిస్తుంది అంటూ అసలు నిజం చెప్పేస్తాడు కార్తిక్. ఇక కార్తిక్ ఆ నిజాలన్నీ చెప్పిన తర్వాత ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శివనారాయణ. అంటే ఇన్నాళ్ళు నా ఇంట్లో నా మనవరాలు, నా వారసురాలు ఆ ఇంట్లో పని మనిషిలాగా బ్రతికిందా, నా మాన నా మనవరాల్ని నేను ఇంతగా అవమానించానా అంటూ చాలా బాధపడుతూ ఉంటాడు కార్తీ శివనారాయణ. చూడండి తాత, మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం అంతకన్నా లేదు. మీకు మనకు ఇప్పుడు ఇంకొక అవకాశం దొరికింది. నేను జ్యోత్స్న అసలైన వారసురాలు కాదని నాకు అప్పుడే తెలుసు, కానీ ఆ నిజాలు తనంతట తాను బయట పెడుతుందేమో అని నేను ఇన్నాళ్ళు వెయిట్ చేశాను. కానీ అసలు నిజం చెప్పాలని చూసిన దాసు మామయ్యని కూడా కిడ్నాప్ చేసింది జ్యోత్స్నే. అసలు జ్యోత్స్న తన వాళ్ళు కాదు అనుకున్నప్పుడు, తను తన గురించి ఎక్కడ నిజం బయటపడుతుందో అని తెలిసినప్పుడు ఎవరినైనా చంపడానికి వెనుకాడదు. అందుకని తన నోటితో తానే నిజం చెప్పాలని నేను ఇంతవరకు వెయిట్ చేశాను, కానీ అది జరగదని తెలిసింది. ఇక నేను ఊరుకోను, అత్తకి ట్రీట్మెంట్కి లేట్ అవ్వడానికి వీల్లేదు అని చెప్పేసి దీపను అత్తని తీసుకొని వస్తాను అని చెప్పేసి ఇంటికైతే వెళ్తాడు కార్తిక్. ఇక చూడాలి మరి తర్వాత ఎపిసోడ్లో ఏం జరుగుతుందో. అసలు నిజం తెలుసుకున్న తర్వాత శివనారాయణ పారిజాతంకి జ్యోత్స్నకి ఎలా బుద్ధి చెప్పబోతున్నాడు అనేది తెలియాలంటే తర్వాత ఎపిసోడ్ వరకు వేచి చూడాల్సిందే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్లోని మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. Thanks for watching my video.